ఇంటర్వ్యూ అనగానే నేను అనుకోని వచ్చింది ఒకటి, కానీ ఇక్కడ జరిగింది ఇంకొకటి. ఇది నా అదృష్టం అనాలా దురదృష్టం అనాలా కూడా నాకు తెలియట్లేదు.
మీ
మీరే వీడియో చూసి నాకు చెప్పండి. ఇంటర్వ్యూ ఆపర్చునిటీ వచ్చినందుకు నేనైతే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో అసలు. ఇది నాకు వాళ్ళ తర్వాత ఇన్ఫార్మ్ చేసినప్పుడు నేను చాలా బాధపడ్డాను. అమ్మో, లోపలికి వెళ్తుంటేనే నాకు లబ్డబ్ లబ్డబ్ అని టెన్షన్ ఎక్కువైపోతుంది. ఇంకా షాకుల మీద షాకులు అని అనాలో సర్ప్రైజుల మీద సర్ప్రైజ్లు అనాలో తెలియదు కానీ
అందులో వన్ ఆఫ్ the surprise ఇదే.
ఇంటర్వ్యూ మొత్తం ఇచ్చేసి వెళ్ళిపోయాక తర్వాత తగిలిన షాక్ ఏంటంటే, లేదంటే ఇలా జరిగినందుకు దురదృష్టం అనాలా కూడా నాకు తెలియట్లేదు.
ఎందుకు
ఎందుకంటే అది నాకు చాలా సెన్సిటివ్ టాపిక్. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది నేను కంప్లీట్గా ఓపెన్ అప్ అయ్యాను. నాకే ఎందుకు ఇలా జరిగింది అనిపించింది. Hey guys, welcome back to my channel.
This is
My one day in Hyderabad. చాలా రోజుల తర్వాత ఆర్టీసీ బస్ ఎక్కుతున్నాను. లిటరలీ ఏజెస్ అయిపోయింది. ఇప్పుడు కాలేజ్ టైంలో ఇలా టికెట్ తీసుకుని ట్రావెల్ చేసే వాళ్ళం, మళ్ళీ ఇప్పుడు భలే నాస్టాలజిక్ గా అనిపించింది ఎక్స్పీరియన్స్. విజయవాడ నుంచి హైదరాబాద్ కి ట్రైన్ లో వచ్చాము. అక్కడ స్టేషన్ దగ్గర నుంచి ఎంత ట్రై చేసినా క్యాబ్స్ బుక్ అవ్వాలా, ఇంకా అందుకే బస్ ఎక్కేసాం. కట్ చేస్తే ఇంకా రూమ్ కి వచ్చేసాం ఫ్రెష్ అప్ అవడానికి. ఆల్ ఆఫ్ సడన్ నేను హైదరాబాద్ ఎందుకు వచ్చానో తెలుసా? ఇంటర్వ్యూ కోసం. ఇది నా అదృష్టం అనాలా దురదృష్టం అనాలా కూడా నాకు తెలియట్లేదు. మీరే వీడియో చూసి నాకు చెప్పండి. ఫిల్మీ లుక్స్ ఛానల్ వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యి ఇంటర్వ్యూ కోసం అడిగారు. ఆల్రెడీ మీరు ఈ పాటికి ఇంటర్వ్యూ చూసేసే ఉంటారు. యాక్చువల్లీ నాకు ఇంటర్వ్యూ కాల్ వచ్చినప్పుడు ఒక్క సెకండ్ ఫ్రీజ్ అయిపోయాను. Am I dreaming or is this for real అనిపించింది. నాకు ఇన్స్టాలో పికిల్స్ రిలేటెడ్ పేజెస్ నుంచి వచ్చే మెసేజెస్ ఎక్కువైపోయి ఫిల్మీ లుక్స్ నుంచి వచ్చిన డిఎం నేను కొంచెం లేట్ గా చూసుకున్నాను. ఇంకా వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇంటర్వ్యూ కోసం హైదరాబాద్ రమ్మని అడిగారు. సో ఇంక ఇంటర్వ్యూ స్కెడ్యూల్ అయిన డేట్ కి రీచ్ అవ్వడానికి ఇమీడియట్ గా మేము బెంగళూరు నుంచి విజయవాడ స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది. చాలా సడన్ ట్రిప్ మాకు ఇది. ఫస్ట్ విజయవాడ వెళ్ళి మమ్మీ వాళ్ళ దగ్గర మా పిల్లల్ని వదిలేసి అక్కడి నుంచి నేను మా హస్బెండ్ హైదరాబాద్ కి వచ్చాము. ఇంటర్వ్యూ అనగానే నేను అనుకోని వచ్చింది ఒకటి, కానీ ఇక్కడ జరిగింది ఇంకొకటి. షాకుల మీద షాకులు అని అనాలో సర్ప్రైజుల మీద సర్ప్రైజ్లు అనాలో తెలియదు కానీ ఏం జరిగిందో మీరే చూసేయండి. నేనైతే ఇంటర్వ్యూ కోసం రెడీ అయిపోతున్నాను. దానికి సంబంధించిన గెట్ రెడీ విత్ మీ అనుకోండి ఇది. యాక్చువల్లీ మేము ఎప్పుడో ఎర్లీ మార్నింగే రీచ్ అయిపోయాము. ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి 11 o'clock అని చెప్పారు. సో ఇంకా బోలెడంత టైం ఉందని చెప్పి హ్యాపీగా తీరిగ్గా రెడీ అవుతున్నా. లేదంటే ప్రతిసారి ఏ ఒకేషన్ అయినా హడావుడిగా రెడీ అవడమే. వెనక నుంచి మా హస్బెండ్ అయిందా అయిందా అని అడగడం, అయిపోయింది అయిపోయింది వస్తున్నా 5 minutes అని నేను ప్రతిసారి ఆన్సర్ చేయడం, ఇదే రిపీట్ అయ్యిద్ది. అమ్మయ్య, ఈసారి అయితే ఆ హడావిడి లేదు. ఎంతైనా ఇంటర్వ్యూ అంటే స్పెషలే కదా, ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరా ఉంటామంటే కొంచెం మంచిగా రెడీ అవ్వకపోతే ఎలా. ఇంతకు ముందు నేను ఒక షార్ట్ వీడియో పెట్టి 3 సర్ప్రైజెస్ అని చెప్పాను, మీకు గుర్తుందా? అందులో వన్ ఆఫ్ the surprise ఇదే. దీనికోసమే నేను ఒక మంచి డ్రెస్ కొనుక్కోవాలి అని ఆ రోజు షాపింగ్ చాలా ట్రై చేశాం కానీ ఏది నచ్చలేదు. ఇంకా లక్కీగా ఈ డ్రెస్ ఇంతకు ముందే మా మమ్మీ నా కోసం కొనుంచారు, ఇంక ఇదే ప్రిఫర్ చేశాను. ఎందుకంటే నాకు మరీ హెవీ డ్రెస్ వద్దు, అలా అని మరీ రొటీన్ గా ఉండకూడదు, సింపుల్ గా మంచి లుక్ ఇచ్చేది ఏదన్నా కావాలి. ఇన్ని రిక్వైర్మెంట్స్ పెట్టుకొని లాస్ట్ మినిట్ లో షాపింగ్ చేస్తే ఏం దొరికిద్ది చెప్పండి. అయినా నాకు టైం కూడా ఎక్కువ లేదు, హడావిడిగా ఈ జర్నీ ప్లాన్ చేసుకోవడమే సరిపోయింది. సో ఫైనలీ ఇంటర్వ్యూ కోసం ఇదే నా లుక్. ఎలా ఉంది? అందులో పింక్ కలర్, ఎందుకో పింక్ కలర్ నాకు బాగా సెట్ అయిద్దనే ఫీలింగ్. సో ఇంకా మేము రెడీ అయిపోయి టైం చూస్తే జస్ట్ 8:30 అయింది. ఇంకా చాలా టైం ఉంది. సో ఇంకా టెంపుల్ కి వెళ్దాము అని చెప్పి డిసైడ్ అయ్యాము. మేము తీసుకున్న రూమ్ కి దగ్గరలోనే హైదరాబాద్ మోస్ట్ ఫేమస్ టెంపుల్ ఉంది. అదేంటో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉండాలి, పెద్దమ్మ తల్లి గుడి. ఈ టెంపుల్ అసలు నేను ఇప్పటి వరకు ఎప్పుడు విజిట్ చేయలేదు. అంటే అసలు నేను హైదరాబాద్ రావడమే తక్కువ అనుకోండి, ఎప్పుడో చిన్నప్పుడు వచ్చా, లాస్ట్ ఇయర్ వచ్చాను, కానీ వేరే ప్లాన్స్ వల్ల టెంపుల్ ప్లాన్ చేసుకోవడం అవ్వలేదు. పెద్దమ్మ తల్లి అంటే చాలా పవర్ఫుల్ గాడ్ అని విన్నాను నేను. అండ్ మనకు కూడా ఇప్పుడు ఎట్లాగో ఇంటర్వ్యూ ఉంది, తల్లి దర్శనం చేసుకొని వెళ్తే అంత బాగా జరిగిద్ది అనే నమ్మకంతో వచ్చాను.
ఆ
అండ్ మేము కొంచెం మార్నింగే రావడం వల్ల అనుకుంటా అంత క్రౌడ్ లేదు, టెంపుల్ అంతా చాలా ఫ్రీగా ఉంది. లిటరల్లీ మాకు 10-15 మినిట్స్ లో మొత్తం దర్శనం అంతా అయిపోయింది. అండ్ ఇది ఈ టెంపుల్ లో ఉండే స్పెషాలిటీ అంట, మనం ఏదైనా కోరుకొని అక్కడ కాయిన్ నిలబెట్టాలి. మనం ఆ కాయిన్ పడిపోకుండా పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేయగలిగితే మనం అనుకున్నది జరుగుతుందని నమ్ముతారంట. నేను ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఇలాంటివన్నీ మనం బాగా టైం ఉన్నప్పుడు ట్రై చేస్తే బెటర్ అనిపించింది. ఎందుకంటే మనకి వేరే పని ఉండి దానికి టైం అయిపోతుంది అన్న కంగారులో ఉన్నామంటే సరిగ్గా నిలబెట్టలేము. ఒకవేళ మనం నిలబెట్టలేకపోయి మిస్ అయి ఉంటే మాత్రం తర్వాత చాలా ఫీల్ అవుతాం. అసలు నిజంగా మన కోరిక తీరిద్దా లేదా అనేది సెకండరీ, ముందు దాని మీదే ఉంటది మన మనసంతా. అయ్యో కాయిన్ పడిపోయింది, ఇప్పుడు మనం అనుకున్నది జరిగిద్దా లేదా అని. అందుకే నేను ఆ రిస్క్ తీసుకోవాలనుకోలేదు. అండ్ ఇది అమ్మవారి టెంపుల్ కాబట్టి బ్యాంగిల్స్ ఇచ్చారు, అవి నేను వేసేసుకున్నాను because interview ఉంది కదా, ఇట్లాంటివన్నీ మనకి ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటుందని. నిజంగా చాలా పీస్ఫుల్ గా ఉంది గుడి మాత్రం. క్రౌడ్ ఉంటే ఎలా ఉంటుందో తెలియదు కానీ మనసంతా చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. అండ్ కామెడీ ఏంటంటే ఈ కొబ్బరికాయ కోసం మేము గుడి స్టార్టింగ్ లో చాలా వెతికాము. యూజువల్ గా టెంపుల్స్ ఎంట్రన్స్ లోనే పెడతారు కదా ఇట్లాంటివన్నీ, మాకు టెంపుల్ ఎంట్రన్స్ లో ఇలాంటివి ఏమీ కనిపించలేదు. అయ్యో ఇప్పుడు కొబ్బరికాయ ఇవన్నీ ఎక్కడ తీసుకోవాలి, బయట తీసుకొని వచ్చుంటే బాగుండేది కదా అని అనుకుంటూ ఉన్నాం. అండ్ మళ్ళీ అందరి చేతుల్లో ఈ కోకోనట్ కవర్ ఉంది, వీళ్ళంతా అసలు ఎక్కడ కొంటున్నారు, బయట నుంచే కొని తెచ్చుకున్నారా అని అనుకునే లోపే మాకు కనిపించింది ఈ కొబ్బరికాయల షాపింగ్ ఇదంతా. ఇది గర్భగుడి నుంచి పక్కన లోపలికి వెళ్తే ఆల్మోస్ట్ టెంపుల్ బ్యాక్ సైడ్ లో పెట్టారు ఇవన్నీ. అండ్ ప్రతిసారి ఈ కొబ్బరికాయ కొట్టడం అనేది నాకు అసలు చాలా పెద్ద టాస్క్. చాలా మందికి ఒక్క షాట్ లో భలే పగిలిద్ది, నాకైతే ఒక్కసారి కాదు కదా మినిమం 4-5 టైమ్స్ కొట్టాలి, ఒకసారి అయితే దానికన్నా ఎక్కువే. అందుకే మోస్ట్ ఆఫ్ the times నేను మా హస్బెండ్ కి ఇచ్చేస్తాను కొట్టమని. ఈసారి కూడా ఇచ్చేస్తుంటే లేదు లేదు it's your big day నువ్వే కొట్టు అని చెప్పి ఇంకా నాతోనే కొట్టించారు. ఇంకా ఎలాగైతేనే ఈ కొబ్బరికాయ కొట్టే టాస్క్ అయితే కంప్లీట్ చేసేసా. ఆ రోజు నాకు హ్యాపీ థింగ్ ఏంటంటే యూజువల్ గా ఫేమస్ టెంపుల్స్ లో క్రౌడ్ ఎక్కువ ఉంటది, ఎప్పుడు దర్శనం ప్రశాంతంగా చేసుకోలేము. బట్ ఇక్కడ ఫస్ట్ టైం వచ్చాను పెద్దమ్మ తల్లి దగ్గరికి, చాలా సేపు దండం పెట్టుకొని ఇచ్చారు, మంచిగా ఫుల్ఫిల్డ్ గా అనిపించింది. అండ్ ఇంకా మేము నెక్స్ట్ చట్నీస్కి వచ్చేసాం బ్రేక్ఫాస్ట్ కి. ఆ టెంపుల్ చుట్టుపక్కల మేము బ్రేక్ఫాస్ట్ కోసం వెతుకుతుంటే మాకు ఇదే కనిపించింది. ఈ ప్లేస్ లో చట్నీస్ మాత్రం భలే ఇస్తారు, అందుకే అనుకుంటా చట్నీస్ అని పేరు పెట్టుకున్నారు. నేను లాస్ట్ ఇయర్ కూడా హైదరాబాద్ వచ్చాను కదా, అప్పుడు ఫస్ట్ టైం చట్నీస్ విజిట్ చేయడం. బట్ ఈసారి మా హస్బెండ్ కి కొత్తగాని నాకు కాదు. లాస్ట్ టైం మేము వెళ్ళింది కూకట్పల్లిలో ఉండే చట్నీస్, బట్ ఈసారి మేము వచ్చింది జూబ్లీ హిల్స్ లో ఉన్నదానికి. ఇక్కడ యాక్చువల్లీ కాస్ట్ కొంచెం ఎక్కువ, అంటే కొంచెం కాదు బాగానే ఎక్కువ. ఫుడ్ టేస్ట్ అండ్ క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తారు. ఇది మేము ఎమ్మెల్యే దోశ ఆర్డర్ చేసుకున్నాం. ఎమ్మెల్యే అంటే ఏంటో అనుకున్నా, బట్ ఏం లేదు, దోశలో లోపల ఉల్లిపాయలతో పాటు ఫుల్ గా జీడిపప్పులు వేసి అండ్ ఒక సైడ్ ఉప్మా పెట్టించాడు. మన పెసరట్ ఉప్మా స్టైల్లో ఉంటుంది, కాకపోతే ఇది మామూలు దోశలో ఉప్మా అంతే. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నేను దోశ తిన్నాను, కాకపోతే అది 70 mm దోశ.
ఎంత పెద్దది ఇచ్చాడంటే ఇద్దరం కాదు కదా, ముగ్గురం తిన్నా కంప్లీట్ చేయలేకపోయాం అది. అండ్ ఇక్కడ వీళ్ళ స్పెషల్ కొబ్బరి చట్నీ ఒకటి ఉంటుంది, అది భలే ఉంటుంది స్వీట్ స్వీట్ గా. ఆ చట్నీ మాత్రం వీళ్ళ దగ్గర తప్ప బయట ఎక్కడా దొరకదు. అండ్ ఇంకా మేము దోశతో పాటు ఇడ్లీ కూడా ఆర్డర్ చేసాం. ఇక్కడ ఏది ఆర్డర్ చేసినా అన్ని చాలా పెద్ద పెద్దగానే ఉంటాయి. యాక్చువల్లీ వాళ్ళు తీసుకునే కాస్ట్ కి అది చాలా తక్కువే అనుకోండి. నాకు ఈ చట్నీస్ నచ్చి నేను వాటితోనే తింటుంటే మా హస్బెండ్ సాంబార్ ట్రై చేయి చాలా బాగుంది అంటే ఇంకా ట్రై చేసా. యా, సాంబార్ కూడా బాగుందిలే కానీ ఈ సాంబార్ ఎక్కడన్నా దొరికిద్ది, బట్ ఆ కొబ్బరి చట్నీ మాత్రం ఇక్కడే దొరుకుతుంది. సో అందుకే నేను ఏదైనా దాంతోనే తిన్నాను. మొత్తానికి తినేటప్పుడు బాగానే ఉంటది కానీ బిల్లు కట్టేటప్పుడే ఉంటది అసలైన సినిమా. యాక్చువల్లీ మా హస్బెండ్ కూడా ఈ చట్నీస్ ఎక్స్పీరియన్స్ చేపిద్దామని నేనే ఫోర్స్ చేసి ఇక్కడికి తీసుకొచ్చా.
మా
ఇద్దరికి ఫుడ్ బాగా నచ్చింది కానీ బిల్ అయితే నచ్చలేదు. నువ్వు పే చేయి అంటే నువ్వు పే చేయి అని చెప్పి మేము చాలాసేపు ఆడుకుంటుంటే అక్కడ స్టాఫ్ అంతా మమ్మల్ని చూస్తున్నారు. ఇంకా లాస్ట్ కి ఎవరైతే ఏముంది పే చేయడం అయితే తప్పదు కదా. అండ్ ఇప్పుడు మా హస్బెండ్ ని రివ్యూ అడుగుదాము, తను విజిట్ చేయడం ఫస్ట్ టైం కాబట్టి. ఫుడ్ తినేటప్పుడు బాగానే ఉన్నారు, బిల్ కట్టిన తర్వాత పరిస్థితి ఏంటో చూద్దాం.
చట్నీస్కి నేను ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చాను, ఇది నేను second time. My husband came here for the first time. Review అడుగుదాం. Okay, how is chutneys? How do you feel about it?
Tiffins ఎలా ఉన్నా చట్నీస్ మాత్రం చాలా బాగున్నాయి.
Okay, అవును, ఇక్కడ Chutneys కోసమే వస్తారు ఇక్కడికి.
I like the chutneys.
అందుకే పేరు కూడా
Taste is too good. There are so many varieties of chutneys. It's very good. Nice experience. You should try it.
మరి బిల్ సంగతి ఏంటి?
నువ్వు ఉన్నావు కదా,
అది మాట్లాడద్దా? ఆహా, నేను కాదు, ఇప్పుడు బయట జనాలు వచ్చి తింటారు. ఓకే, బిల్ సంగతి ఏంటి?
వాళ్ళు పే చేసుకుంటారు.
కడుపు నిండా బ్రేక్ఫాస్ట్ తినేసాక we're all set to go to the interview. Actually నాకు టైం దగ్గర పడే కొద్దీ ఏంటో లోపలంతా తెలియని టెన్షన్, అసలు వాళ్ళు ఏం అడుగుతారు, నేను ఏం చెప్తాను, ఎలా జరుగుతుంది అని. సో ఫుడ్ తిన్నాక ఇంకా డైరెక్ట్ గా మేము ఫిల్మీ లుక్ స్టూడియోకి వచ్చేసాం. అమ్మో, లోపలికి వెళ్తుంటేనే నాకు లబ్డబ్ లబ్డబ్ అని టెన్షన్ ఎక్కువైపోతుంది. ఇంకా పైకి కనిపించట్లేదు కానీ లోపల ఒక కైండ్ ఆఫ్ షివరింగ్, ఏదో ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది మన ఫీలింగ్ అలా ఉంది. అండ్ అసలు ఇలాంటివన్నీ అంటే కొత్త కదా, సో ఇలాంటి న్యూ ఎక్స్పీరియన్సెస్ కి ఎంత ఎక్సైట్మెంట్ ఉంటుందో అంతే టెన్షన్ ఉంటుంది. వాళ్ళు టైం 11 o'clock అని చెప్పారు కదా, 11 o'clock interview start చేస్తారేమో, ఒక 10-15 మినిట్స్ ముందు వెళ్తే బాగుంటుంది అని చెప్పి మేము ఎర్లీగా వచ్చాం. కానీ వెళ్ళాక బిస్కెట్ అయింది. మేము వెళ్ళేసరికి అసలు వాళ్ళ ఆఫీస్ కూడా ఓపెన్ చేయలేదు, 11 తర్వాత వచ్చి ఓపెన్ చేశారు. అందుకే దేంట్లో అయినా మనకి టైం సెన్స్ ఉండాలంటారు. ఓ ఆత్రంగా ముందెళ్ళిపోకూడదు, అలాగని మరీ లేట్ గా వెళ్ళకూడదు. అండ్ వాళ్ళు వచ్చాక కూడా రూమ్ లో కెమెరాస్ ఇవన్నీ సెటప్ చేయడానికి ఇంకా కొంచెం టైం పట్టింది. ఇంకా తర్వాత ఇవన్నీ అయ్యే వరకు కూడా వెయిట్ చేసి ఇప్పటికో నాకు తెలిసి ఆల్మోస్ట్ 12 తర్వాత ఏమో స్టార్ట్ అయింది ఇంటర్వ్యూ. కానీ ఇంటర్వ్యూ అనేది చాలా బిగ్ థింగ్ అసలు. ఇలాంటి కెరియర్ లో ఇది కూడా ఒక మైల్ స్టోన్ లాంటిదే. ఇంటర్వ్యూ ఆపర్చునిటీ వచ్చినందుకు నేనైతే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో అసలు. నిజంగానే మిక్స్డ్ ఎమోషన్స్, హ్యాపీనెస్, ఎక్సైటెడ్, భయము, టెన్షన్. అమ్మో. యాక్చువల్లీ ఇంటర్వ్యూకి మా హస్బెండ్ కూడా జాయిన్ అవ్వచ్చు ఇంట్రెస్ట్ ఉంటే అని చెప్పారు. బట్ మా వారేమో నేను చేసింది ఏముంది ఇంటర్వ్యూ ఇవ్వడానికి, ఇది నీ యూట్యూబ్, నీ జర్నీ, నీ సక్సెస్, నువ్వే ఇవ్వు అని చెప్పారు. ఇంకా అందుకే నేనే సింగిల్ గా ఇచ్చాను. కానీ ఇలాంటి ఒక ఇంటర్వ్యూస్ లో నిజంగా దీన్ని హాట్ సీట్ అని ఎందుకంటారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. రూమ్ లో ఫుల్ గా ఏసీ పెట్టినా కూడా ఆ సీట్ లో కూర్చోగానే నిజంగా హాట్ హాట్ గానే అనిపిస్తుంది మనకి లోపల ఉండే ఆ ఫియర్, టెన్షన్ వల్ల.
But definitely a very good experience, ఎందుకంటే ఇంటర్వ్యూ ఆల్మోస్ట్ ఒక 1 అవర్ జరిగింది without any break.
So
1 hour camera ముందు కూర్చొని నాన్ స్టాప్ గా వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఆన్సర్ చేయడం అనేది యా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా, షాకుల మీద షాకులు, సర్ప్రైజ్ల మీద సర్ప్రైజ్లు అని. యాక్చువల్ గా నేను ఒక ఇంటర్వ్యూ ఇద్దామని వచ్చాను, బట్ అనుకోకుండా అదే రోజు 2 ఇంటర్వ్యూస్ ఇవ్వాల్సి వచ్చింది. ఏంటి డ్రెస్ మారిపోయింది అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. యాక్చువల్లీ ఫిల్మీ లుక్స్ లో ఇంటర్వ్యూ ఇవ్వడం మొత్తం అయిపోయాక నన్ను ఇంటర్వ్యూ చేసిన యాంకర్ తన పర్సనల్ ఛానల్ కోసం ఇంకొక ఇంటర్వ్యూ ఇవ్వమని రిక్వెస్ట్ చేశారు. ఆవిడ రీసెంట్ గానే తన ఓన్ ఛానల్ స్టార్ట్ చేశారంట. సో ఇంకా ఆ ఛానల్లో పెట్టుకోవడానికి మళ్ళీ ఇంకొక సెపరేట్ ఇంటర్వ్యూ. అండ్ ఇది తన ఇంటర్వ్యూ ప్లేస్ కి వచ్చాము, ఫిల్మీ లుక్స్ కాకుండా. లక్కీగా నా బ్యాగ్ లో ఇంకొక డ్రెస్ ఉంది కాబట్టి సరిపోయింది. అక్కడ స్టూడియోలోనే చేంజింగ్ రూమ్ ఉంటే అక్కడ నేను డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. సరే, సర్ప్రైజింగ్ గా ఇది ఇంకొక ఇంటర్వ్యూ జరిగింది అనుకుందాం. కానీ తర్వాత తగిలిన షాక్ ఏంటంటే ఇంటర్వ్యూ మొత్తం ఇచ్చేసి వెళ్ళిపోయాక తర్వాత వాళ్ళ ఎడిటింగ్ స్టార్ట్ చేసుకున్న టైంలో తెలిసింది ఏంటంటే half of the interview voice సరిగ్గా రికార్డ్ అవ్వలేదు. Almost second half of the interview like నేను మా బ్రదర్ గురించి చెప్పిందంతా క్రాష్ అయిపోయింది. ఇది నాకు వాళ్ళ తర్వాత ఇన్ఫార్మ్ చేసినప్పుడు నేను చాలా బాధపడ్డాను. మా తమ్ముడు గురించి నేను చెప్పిన ఆ పార్ట్ ఆఫ్ the interview అలా అయినందుకు, ఎందుకంటే అది నాకు చాలా సెన్సిటివ్ టాపిక్.
ఎందుకు?
అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది నేను కంప్లీట్ గా ఓపెన్ అప్ అయ్యాను. సో ఒకటికి రెండు ఇంటర్వ్యూస్ ఇచ్చినందుకు అదృష్టం అనాలా, లేదంటే ఇలా జరిగినందుకు దురదృష్టం అనాలా కూడా నాకు తెలియట్లేదు. యూజువల్ గా అందరి ఇంటర్వ్యూస్ బాగానే పబ్లిష్ అవుతాయి, నాకే ఎందుకు ఇలా జరిగింది అనిపించింది. ఇంటర్వ్యూ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది మధ్యలో చాలా మిస్సింగ్ అని. Anyways, don't forget to subscribe. Bye.